పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధిలో కాశీబుగ్గ పట్టణంలో ముకుంద పండ అనే ఒక తొంభై ఐదు సంవత్సరాల వృద్ధుడు ఆయన సొంత స్థలంలో వెంకటేశ్వర స్వామి మీద భక్తితో ఒక వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఇక్కడ నిర్మించడం జరిగింది. నిర్మించి ప్రారంభించి కరెక్ట్గా నాలుగు మాసాలు పూర్తయింది. ఇక్కడ ఆలయం నిర్మించినట్టుగా ఈ టౌన్లో ఉన్నటువంటి చాలా మందికి కూడా తెలియదు. అయితే ఈ రోజు వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన రోజు ఏకాదశి కాబట్టి ఈ నాలుగు మాసాల్లో వచ్చినటువంటి భక్తులు దీని మీద పెద్ద ప్రచారం లేకపోయినా ఒకరికొకరు మాట్లాడుకొని ఈ ఆలయం బాగుంది, ఇది చిన్న తిరుపతిలా ఉందని చెప్పి ఒకరికొకరు మౌత్ టాక్ లో ఒకరికొకరు మాట్లాడుకొని ఈరోజు ఊహించిన దానికంటే విపరీతంగా జనాలు వచ్చారు. నేను కూడా అక్కడికి వెళ్ళి సంఘటనా స్థలాన్ని చూశాను. వెళ్ళడానికి ఒక దారి ఉంది, రావడానికి ఒక దారి ఉంది. ఇక్కడ ఏదో తొక్కిసలాట జరిగి చనిపోవడం కాదు. వెళ్ళే దారిలో ఒక రైలింగ్ ఉంది, ఐరన్ లైనింగ్. మీరు కూడా వెళ్తే చూస్తారు. వచ్చే వాళ్ళు లైనింగ్ పట్టుకొని ఆలయంలో రెండు ఫ్లోర్స్ ఉన్నాయి. ఒక ఫ్లోర్ లో డౌన్ ఫ్లోర్, రెండో ఫ్లోర్ లో వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది. మెట్లు ఎక్కి వెళ్ళాలి. మెట్లు ఎక్కేటప్పుడు రైలింగ్ ఉంది. ఎక్కిన ప్రతి ఒక్కరూ లైనింగ్ పట్టుకున్నారు. ఎప్పుడైతే అందరూ రైలింగ్ పట్టుకుని ఏలబడ్డారో ఆ రైలింగ్ ఫిక్స్డ్ రైలింగ్ ఊడి మీద పడింది. ఎప్పుడైతే రైలింగ్ మీద పడిందో ఒకరికొకరు బెంబోలెత్తి ఆందోళన చెంది ఒకరి మీద ఒకరు పడిపోయారు. సంఘటన జరిగిన వెంటనే మాకు సమాచారం వస్తే వెంటనే అంబులెన్స్లు పంపించాం. హుటాహుటన అందరికీ హాస్పిటల్కి పంపించాం. అక్కడ అందరూ గుమ్ముగూడితే ఒక్కొక్కరికి బయటికి తీస్తే అక్కడ స్పాట్లోనే ఏడు మంది మహిళలు స్పాట్లోనే చనిపోవడం జరిగింది. ఇరవై మందికి హాస్పిటల్కి పంపించాం. ఇరవై మందిలో హాస్పిటల్కి వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ అందుతున్న సమయంలో ఒక ఇద్దరు మహిళలు హాస్పిటల్లో చనిపోయారు. ఒక తొమ్మిది సంవత్సరాల బాలుడు హాస్పిటల్లో చనిపోయారు. ఇప్పటికీ ఎనిమిది మంది మహిళలు, ఒక తొమ్మిది సంవత్సరాల బాలుడు ఇక్కడ చనిపోయారు. ఇక్కడ జాయిన్ అయినటువంటి మిగతా వాళ్ళలో ఒక ఇద్దరు మహిళల్ని కొద్దిగా సీరియస్ గా ఉంది, కండిషన్ బాగులేదని ఇమీడియట్ గా ఆలోచన చేయకుండా అంబులెన్స్లు ఇచ్చి శ్రీకాకుళం రిమ్స్ ఒక ఇద్దరికి పంపించాం. ఇక్కడ పదహారు మంది ఇన్పేషెంట్లుగా ఉన్నారు. అందరి దగ్గరికి వెళ్ళాం, అందరితో మాట్లాడాం. అందులో ఒక ముగ్గురికి ఫ్రాక్చర్స్ అయ్యాయి, మిగతా వాళ్ళందరికీ ఏం లేవు. గంటా గడి ఉంటే అందరినీ పంపించవచ్చు. ఇది కాకుండా మాకు తెలియకుండా చాలా హాస్పిటల్లో జాయిన్ అయ్యారని సమాచారం వస్తే అన్ని హాస్పిటల్స్ని అలర్ట్ చేశాం. ఈ కాశీబుగ్గలో ఉన్నటువంటి కిడ్నీ హాస్పిటల్కి ఒక ఇరవై మంది ఆ బాధతో ఒక షాకింగ్ న్యూస్లో ఉండి అక్కడికి వెళ్ళారు. ఆ ఇరవై మందికి కూడా ఎటువంటి సమస్య లేదు, అందరూ బాగానే ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వరకు ఈ సంఘటనలో తొమ్మిది మందే చనిపోయారు, ఒక ఇద్దరికి సీరియస్ ఉంది, మిగతా వాళ్ళందరూ స్టేబుల్గా ఉన్నారు. ఈ సంఘటన జరిగిన వెంటనే మాకు సమాచారం వస్తే నేను ఒక విలేజ్లో ఈరోజు ప్రజాసేవ కార్యక్రమం ఉంటే ఇమీడియట్ గా వచ్చారు. ఈలోగే ముఖ్యమంత్రి గారు నాలుగైదు సార్లు మాట్లాడారు, లోకేష్ బాబు మాట్లాడారు. ఇక్కడ ఎవ్వరికీ ఇబ్బంది లేకుండా వైద్య సదుపాయాలు అందిస్తున్నాం. ఒకవేళ ఇక్కడ అవకాశం లేకపోతే బయటికి పంపిస్తున్నాం. ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని మెడికల్ సదుపాయాలు అందిస్తున్నాం. ఈ సంఘటన చాలా దురదృష్టకరం. ఇటువంటి పవిత్రమైన రోజున వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరగడం, అది మా జిల్లాలో జరగడం చాలా బాధగా ఉంది. అయినా సరే ప్రభుత్వం అండగా ఉంటుంది, చనిపోయిన కుటుంబాలకు అండగా ఉంటుంది. ఎవరైతే గాయపడ్డారో వాళ్ళకు కూడా అన్ని విధాలుగా ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూడడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం.
సార్, చనిపోయిన వాళ్ళు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్స్గ్రేషియా పరంగా ఏమైనా సాయం అందిస్తున్నారు
ఇంకా మాట్లాడుతూ ఇప్పుడే జరిగింది. ఇప్పటికే ప్రధానమంత్రి గారు రెండు లక్షల ఎక్స్గ్రేసియా ప్రకటించినట్టు ఇప్పుడే న్యూస్ లో చూశాను. ఇంకా మేము ఒకసారి అంతా ముందు అందరం షాక్ లో ఉండి కార్యక్రమాలు ఉన్నాం. తర్వాత ఏం చేయాలి, ముందు ఐడెంటిఫికేషన్ కమ్స్ అయింది.
సార్? సార్ ఇక్కడ
ఇప్పటికే ఐడెంటిఫికేషన్ అయింది. తొమ్మిది డెడ్ బాడీలు ఏ ఏ ఊరు అనేది ఇప్పుడే ఐడెంటిఫై చేశారు. అందులో నా నియోజకవర్గం సంబంధించి ముగ్గురు ఉన్నారు, అలాగే పలాసలో ఒక ముగ్గురు ఉన్నారు, కాశీబుగ్గలో అదే ఇచ్చాపురంలో ఒకరిద్దరు ఉన్నారు. ఇప్పుడు వరకు ఐడెంటిఫై చేసాం. ముందు వాళ్ళందరికీ ఇంక్వీజ్ చేసి వాళ్ళ ఫ్యామిలీస్ బాడీలు అన్ని అందించిన తర్వాత ఎన్ని విధాల సహాయం చేయాలి అన్ని విధాలు చేస్తాం. లేదు తెలియదు, లోకేష్ బాబు షెడ్యూల్ అయితే ఉంది, బయలుదేరారు, వస్తున్నారు.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.